నందివెలుగు కో-ఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ రెండు వేల ఇరవై ఐదు జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా దాన్ని సహకరించవలసిందిగా కేంద్ర మంత్రి వారిని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో నందివెలుగు కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ గారైనటువంటి శ్రీ తోట కార్యక్రమాన్ని త్వరగా గుంటూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖరరావు గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఫ్యాన్ ఆపాలండి, స్టేజ్ మీద ఉన్న ఫ్యాన్ ఆపేయండి. Thank you sir, thank you very much. వేదికను అలంకరించవలసిందిగా మంత్రివర్యుల వారిని చంద్రశేఖర్ గారు, గుంటూరు పార్లమెంట్ సభ్యుల వారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. చైర్మన్, మన స్టాఫ్ తరఫున బ్యాంక్ స్టాఫ్ కూడా మరియు పుర ప్రముఖులు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. నందివెలుగు పుర ప్రముఖులు మరియు బ్యాంక్ బ్యాంకు మేనేజర్స్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. నందివెలుగు పుర ప్రముఖులు రామ
Okay sir.
సార్, ఒక నిమిషం. చైర్మన్ గారు సార్, కేంద్ర మంత్రివర్యుల గారికి చిరు సత్కారం మన పాలక మండలి చైర్మన్ గారు శ్రీ లక్ష్మీ కోటేశ్వర గారు, మన విశిష్ట అతిథి Pemmasani Chandrashekar Rao గారికి సన్మాన కార్యక్రమం నిర్వహించవలసిందిగా మన చైర్మన్ గారిని కోరుతున్నాను.
Okay sir. Sir ఒకసారి
మన నందివెలుగు బ్రాండ్ అందరికీ కూడా, అందరూ స్టాఫ్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. కేంద్ర మంత్రివర్యుల గారికి చిరు సత్కార కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కేంద్ర మంత్రివర్యులు గారిని కోరుతున్నాం.
ఇది నేను మూడోసారి రావటం ఈ ప్రాంతానికి. ఇప్పుడే మీకు మంచి స్కూల్ ఓపెన్ చేసి వస్తా ఉన్నాం. చాలా బాగుంది ఆ స్కూలు. మీరందరూ కూడా పిల్లల్ని అక్కడ స్కూల్ పంపించండి. ఆ స్కూల్ లోపలికి వెళ్ళినప్పుడే వాతావరణమే చదువుకోవాలి అనే విధంగా ఉన్నటువంటి పరిస్థితి అక్కడ. ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా మంచి స్కూల్ ఉంది అక్కడ. మీరు కొంచెం దూరం అయినా కూడా అవసరమైతే సైకిల్ కొనిచ్చో ఇంకోటి కొనిచ్చో పిల్లల్ని, చిన్నపిల్లలు కూడా మాకు దూరంగా ఉంది, కొంచెం సైకిల్ అవి తీసుకొచ్చి ఇవ్వమని చెప్తా ఉన్నారు. దానికి ఏదైనా అవసరమైతే మేము కూడా కొంత సహాయం చేస్తాం. బట్ మీరు కూడా అందరినీ కూడా పేదవాడిని ప్రపంచానికి పరిచయం చేసేది ఒక్క చదువు మాత్రమే అని గుర్తుపెట్టుకొని మీరందరూ ఆ దిశగా వెళ్తారని, ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నందివెలుగు cooperative credit society limited dairy calendar ఆవిష్కరణకి విచ్చేసినటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మన ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈ రోజున విచ్చేసినటువంటి ఆ, ఆ, శ్రేయోభిలాషులకి, మిత్రులకి, అలాగే ఖాతాదారులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు, అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈరోజు నందివెలుగు కోఆపరేటివ్ సొ- సొసైటీ అనేది రెండు వేల ఇరవైలో స్థాపించడం జరిగింది. ఈ రోజుకి ఐదు బ్రాంచీలతో ఆ, దాదాపు నూట ఎనభై కోట్ల టర్నోవర్తో ఆ, దిగ్విజయంగా ముందుకు వెళ్తున్నటువంటి ఈ సందర్భంగా ఆ, ప్రత్యేకంగా ఖాతాదారులకి, మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఇలాగే మీ ముందు మీ సహకారం ఇలాగే ముందు ముందు కొనసాగాలని కోరుకుంటా ఉన్నాను. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ కూడా నా- నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.